నెల్లూరు నగరంలోని నేటి సాయంత్రం భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయం నందు విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం రేపు నెల్లూరుకి విచ్చేయుచున్న భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పి వి మాధవ్ శుభతరుణంలో ఘనంగా స్వాగతం పలుకుతూ బహిరంగ ర్యాలీ మరియు బహిరంగ సభ కార్యాచరణ ఏర్పాట్లను తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలుకుతూ విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు Vamshidhar Reddy, spokesperson R D Wilson, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు భరత్ కుమార్ రవీంద్రరెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి మాల్యాద్రి మురళి తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు.
ట్రంప్ గారు ఆ జిల్లా ఆ దేశానికి అధ్యక్షుడైన తర్వాత ఆక్వా పరిశ్రమ భారతదేశంలో కూడా అతలాకుతలమయ్యే పరిస్థితి. అందులో ఆంధ్రప్రదేశ్ కూడా ఆక్వా పరిశ్రమ ఉంది. దానికి ఎదురయ్యే సమస్యలు కూడా వారితో చర్చించడం జరిగింది. అదేవిధంగా పొగాకు సమస్యల పరిష్కారం మీద కూడా మాట్లాడడం జరిగింది. ప్రత్యామ్నాయ పంటల విధానం గురించి కూడా ఆలోచించమని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రధాని గారు కూడా ఆ మేరకు ఏం చేస్తే బాగుంటుందని కూడా, మరి ఇతర ప్రధాన వాణిజ్య పంటలు కూడా ఎట్లా చేసుకుంటే బాగుంటుంది, ఆ రైతులు ఎట్లా ప్రొటెక్ట్ చేసుకోవాలని దాని మీద కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ఒక లైన్ తీసుకొని ముందుకు వెళ్తుంది. ఏంటంటే ఉపాధి కల్పన, యువతని ఎంతమంది వీలైతే అంతమంది ఉపాధి కల్పించడం లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ ఒక డైరెక్షన్ శ్రేణులకు ఇస్తుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా మరి ఉపాధి సంబంధించిన యూత్కి ఎంపవర్మెంట్కి సంబంధించి ఉద్యోగ అవకాశాలు కల్పించే ప్రతి అవకాశాన్ని కూడా ఈ జిల్లా బాధ్యుల ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లే కార్యాచరణ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ కూటమి డబుల్ ఇంజిన్ సర్కార్ వల్లే ఆంధ్రప్రదేశ్లో పోలవరం నిధులు కానీ, విశాఖ స్టీల్ ప్లాంట్కి గుర్తింపు ప్యాకేజ్ నిధులు కానీ, విశాఖ రైల్వే జోన్ కానీ, అదేవిధంగా అమరావతి నుంచి మరి అనంతపురానికి రింగ్ రోడ్డు కానీ, మెట్రో రైలు కానీ, ఆ విధంగా దాదాపు మూడు లక్షల కోట్ల విలువైన అనేక ప్రాజెక్ట్స్ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా స్థానికంగా ఏదైతే ఉన్నాయో థైరాయిడ్ లాంటి ఆ ప్రాంతంలో సమస్య వస్తే ఇండోసోల్ ఆ సమస్య మీద, అదేవిధంగా ఇతర రామాయపట్నం పోర్టు భూములు, అక్కడ నిర్వాసితుల సమస్య మీద, వీటన్నిటి మీద కూడా రేపు మా జిల్లా అధ్యక్షులు మాధవ్ గారు కూడా ఒక స్పష్టమైన నివేదిక ఇచ్చి ఈ జిల్లాలో ఎదురయ్యే సమస్యలు ఏమున్నాయో అన్ని సమస్యల మీద కూడా ఒక పరిష్కారం కోసం మరి వారి సహకారం తీసుకొని ఈ జిల్లా సమస్యలు కూడా పరిష్కారం.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.